Hi, so welcome to Mind All Minds. So topic వచ్చేసి ఒక విజయం కోసం మనం పరిగెత్తుతున్నప్పుడు, అంటే ఇప్పుడు ఖచ్చితంగా ప్రతిదీ ఒక విజయం కోసమే చేయాలని కాదు, బట్ నిజంగా ఒకసారి మనము విజయం సాధించాలి ఏదైనా ఒక దాంట్లో అని అనుకున్నప్పుడు, ఎందుకంటే ఏదో ఒక విషయంలో మనము సక్సెస్ కావాలనుకుంటాం. అంటే సక్సెస్ అంటే ఇక్కడ ఏదో వాళ్ళకంటే వీళ్ళకంటే బెస్ట్గా కాంపిటీషన్ అని కాదు, బట్ మన వరకు మనం ఒక సక్సెస్ఫుల్గా కావాలి అనుకున్నప్పుడు ఆ సక్సెస్ కోసం ఎట్లా మనము డెడికేట్ అయ్యి ఉండాలి అని అనుకున్నప్పుడు నాకేమనిపిస్తుంది అంటే ఒక బ్లైండ్ ఫోల్డెడ్ ఒక హార్స్ లాగా. సో ఇప్పుడు మనము కొన్ని గుర్రాలను చూస్తుంటాము మామూలుగా టాంగా వాటి, సో వాటికి ఏంటంటే కళ్ళు అటు ఇటు ఏం మనకు అటు ఇటు అంటే వాళ్ళు అంటే డైవర్ట్ కాకుండా వాళ్ళకు, అంటే బ్లైండ్ ఫోల్డెడ్ అంటే కంప్లీట్గా మూసేయడం కాదు, ఒక డైవర్షన్ లేకుండా వాళ్ళకు ఇటు అటు పెట్టేసి వాళ్ళు స్ట్రైట్గా దారి చూడడం. సో నేను చిన్నగా ఉన్నప్పుడు ఇది నేను ఇక్కడ ఒక దగ్గర దేవాలయం దగ్గర, అంటే ఇక్కడ యాదగిరిగుట్ట అక్కడ, సో పాత గుట్ట దగ్గర చూసాను అనమాట. సో అప్పుడు నాకు డౌట్ వచ్చేది, ఎందుకు వీళ్ళకి ఇట్లా కడుతున్నారని అనుకున్నప్పుడు నాకు తెలిసింది అదనమాట. సో అవి డైవర్షన్స్ కావద్దు, వాటికి స్ట్రైట్గా వెళ్ళిపోవాలని. సో అప్పుడప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే ఏదైనా విజయం మనకు కావాలనుకున్నప్పుడు అది ఖచ్చితంగా కూడా మనము అదే విధంగా అట్లా అసలు అటు ఇటు మనము ఏం చూడకుండా ఆ గుర్రం ఎట్లయితే దాని డెస్టినేషన్ దాకా వెళ్ళిపోతుందో మనం కూడా మన విజన్ని అంటే రకరకాల డైవర్షన్స్ ఏం పెట్టుకోకుండా పోతూనే ఉండాలన్నమాట. ఇంకా అంటే ఇప్పుడు పోతూనే ఉండాలంటే ఒక్కొక్కసారి విజయం రావచ్చు, అంటే విజయం అంటే దానికంటే ముందు కొన్ని అవరోధాలు ఇవన్నీ రావచ్చు, బట్ మనం ఏమనుకోవద్దు, వాటి గురించి ఏం ఆలోచించొద్దు. ఇవే అనమాట డైవర్షన్స్ అంటే. అటు ఇటు చూస్తూ ఇవన్నీ మనం ఆలోచిస్తూ చేయగలమా చేయలేమా, లేకపోతే ఒకసారి వచ్చిన తర్వాత నిరుత్సాహపడ్డము, సో ఇవన్నీ కూడా కాకుండా ఇక్కడ నేను అనేది ఏంటంటే కాంపిటీషన్ అను ఇంకేదో కోసం అని కాదు, మనం ఏర్పరచుకున్న లక్ష్యం అనమాట. ఈ వేరే వ్యక్తిని మనము వాళ్ళకంటే బెటర్ కావాలి అట్లా కాదు, మనం అనుకున్న ఫీల్డ్లో మనం అనుకున్న ఒక పొజిషన్ అంటే అదొక మనకు కావాలి అంతవరకు చాలు అనే ఒక చిన్న టార్గెట్ లాగా ఏదైనా పెట్టుకొని ఆ టార్గెట్ రీచ్ కావాలి అంటే ఖచ్చితంగా కూడా ఎటువంటి డైవర్షన్స్ లేకుండా ఆ గుర్రం ఎట్లయితే స్ట్రైట్గా ఎటు చూడకుండా పరిగెత్తుతుందో అట్లనే మనము చేయాలి అని నా ఒపీనియన్. సో ఇక్కడ ఏంటంటే, ఎందుకంటే ఎప్పుడైనా చాలాసార్లు డిసప్పాయింట్మెంట్ అనేది వస్తూనే ఉంటుంది, అరే ఇంకా నేను విజయానికి దగ్గర రాలేదా అది. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే విజయం అనేది ఒక్కొక్కసారి చాలా దూరం అనిపిస్తుంది, బట్ కొంచెం దగ్గర అయిపోయిన తర్వాత టక్కన దగ్గరకు వచ్చేస్తాం మనం. ఎందుకంటే అప్పుడు మన స్పిరిట్ లెవెల్ పెరగొచ్చు, లేకుంటే ఇన్నాళ్ళు కష్టపడ్డందుకు దానికి ఫలితము ఒకటేసారి డబల్ రావచ్చు. లేకుంటే ఇప్పుడు ఏదైనా చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అయిపోయినాం కష్టపడి, సో ఆ ఎగ్జామ్ రాలేదు, బట్ దానికోసం చదివిన నాలెడ్జ్ అయితే మనకు వేస్ట్ కాకుండా అయితే ఉండదు కదా. అదే మనము ఇంకొక ఎగ్జామ్ కోసం మళ్ళీ అదే నాలెడ్జ్ అవి చేసినప్పుడు అట్లా 2-3 ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయినప్పుడు 2-3 రాకపోయినా నాలుగోదైనా వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అదే ఫ్లోలో మనం వెళ్తున్నాం కాబట్టి. ఇక లక్ బాగుంటే కొంతమందికి 1-2 కూడా వచ్చేస్తుంటాయి లైన్గా. సో ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు జాబ్స్ కొట్టాలి అట్లని కాదు, కానీ ఒక్క ఫ్లోలో వెళ్తున్నప్పుడు మనము ఆ హార్డ్ వర్క్ అనేది ఇంకో దానికి కూడా ఉపయోగపడుతుంది. అట్లాంటప్పుడు మన స్పిరిట్ అనేది పోకుండా ఉంటే అది ఆ టైం లక్ష్యంకి దగ్గర వచ్చేటప్పటికి మనకు తెలియకపోవచ్చు నిజానికి ఆ లక్ష్యం దగ్గర ఉంది అని, కానీ మనము ఆ ప్రయత్నిస్తే టక్కన అప్పుడు వచ్చేస్తారు, ఇన్నాళ్ళు కష్టపడ్డందుకు ఫలితం ఇప్పుడు వచ్చిందా అని. సో కాబట్టి ఏదైనా కూడా నేను చూస్తున్నంత వరకు అయితే చాలామంది కష్టపడుతూ పడుతూ పడుతూ ఉంటారు, వీళ్ళకి ఇక సక్సెస్ రాదా అని అనుకున్నప్పుడు వాళ్ళు ఏదో ఒక రోజు సక్సెస్ఫుల్గా చూపిస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇది ఆ ఫీల్డ్ ఈ ఫీల్డ్ అని కాదు, ఒక కిరాణా షాప్ అయినా కావచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ ఒక చూసిన కిరాణా షాప్ ఏమైంది, అది నడుస్తుంది మామూలుగా, పెద్దదే కానీ పెద్ద నడుస్తా అంటే అప్పట్లో నడుస్తలేదు అనమాట. సో నేను చూసిన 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 but after span of 1 year అట్లా ఇప్పుడు అది ఫుల్ రన్ అవుతుంది అనమాట. ఆటోమేటిక్గా చాలామంది కస్టమర్స్ వస్తున్నారు. అంటే ఒక 1 year అతను ఓపిక్గా అదన్నీ చేస్తున్నందుకు. ఎట్ the same time ఇంకో షాప్ అతను కూడా వేరే దగ్గర చూసినా అతను రన్ చేయలేకపోయిండు, అది వెళ్ళిపోయింది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఒక డిటర్మినేషన్ అనమాట. సో ఓపిక ఇవన్నీ కూడా. సో కాబట్టి మనం విజయం కోసం పోవాలంటే దాన్ని ఇక చివరన ఉన్నాం, మనం విజయానికి ఇంకొంచెం దగ్గరలో ఉన్నామని కూడా మనం గుర్తిస్తే బాగుంటుంది, గుర్తించగలగాలి. ఎందుకంటే ఇన్నాళ్ళు కష్టపడ్డ తర్వాత మనకు విజయం రాలేదే, ఎంత వృధా అయిపోయిందని డిసప్పాయింట్ కంటే ఇంకొంచెం ప్రయత్నించి చూద్దాం, మనకు టైం ఉంది, మనం వేరే చేసేదైతే ఏం లేదు కాబట్టి ప్రయత్నించి చూస్తే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో అంతవరకు కూడా మనము డైవర్షన్స్ ఏం పెట్టుకోకుండా ఒక కళ్ళకు అటు ఇటు కట్టిన ఒక గంతల్లాగా కట్టిన ఒక గుర్రం ఎట్లయితే పోతుందో అట్లనే మనం కూడా పోవాలనేది నా ఫీలింగ్. సో అప్పుడప్పుడు నేను అంతే అనుకుంటా, ఇవన్నీ వద్దు మనకు, పోతూనే ఉందాం, పోతూనే చేస్తూనే ఉందాం, ఏ పనైనా తర్వాత సంగతి తర్వాత అంతే. కనీసం ఆ చేస్తున్న జర్నీలో అయినా మనం సాటిస్ఫాక్షన్ పొందాలి అంతే, విజయం కోసం కాదు. విజయం వచ్చిన రోజు అదొక అడిషనల్గా అడ్వాంటేజ్ అనుకోవాల్సిందే అని. సో ఇక్కడ ఏంటంటే అల్టిమేట్గా విజయం అంటే డబ్బులు వస్తాయి అవి ఇవి కాబట్టి దేనికైనా ఒక జాబ్ కావచ్చు, ఒక లేకపోతే బిజినెస్లో సక్సెస్ఫుల్ కావచ్చు, వచ్చిన రోజే వచ్చినాయని అనుకుంటాం కాబట్టి దాని సక్సెస్ అనుకుంటాం, మిగతా చేసే ప్రయత్నం అంతా వృధా అనుకుంటాం. కానీ నిజానికి ఆనందించాలంటే ఆ జర్నీని కూడా ఆనందించవచ్చు, మనము ప్రయత్నించే ప్రయత్నాన్ని కూడా ఆనందించవచ్చు అనేది నా ఫీలింగ్. సో సరే, ఇవన్నీ చెప్పడానికి బాగానే ఉంటాయని కాదు, చేస్తే కూడా బాగానే ఉంటుంది. సో ఎనీవేస్, సో విజయం కోసం వెళ్ళాలంటే అట్లా అనమాట. So thanks for listening, thank you.